ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం పన్నెండు ఎకరం అండి. డొంక ఫేసింగ్ డొంక ఫేసింగ్ పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం పన్నెండు ఎకరాలండి. ఈ లొకేషన్ వచ్చేపాటికి సత్తెనపల్లి నుండి అమరావతి వెళ్ళే తార్ రోడ్ నుండి ఒక కిలోమీటర్ అయితే మట్టి రోడ్డు వస్తుందండి. ఆ మట్టి రోడ్డు పక్కనే ఉంది డొంక రోడ్డు. సత్తెనపల్లి నుండి గుడిపూడి, పెదమక్కెన, పెదకూరపాడు మీదుగా అమరావతి వెళ్ళే తార్ రోడ్డు అండి. ఆ తార్ రోడ్డు నుండి ఒక కిలోమీటర్ డొంక ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదా, పత్తి పంట అయితే వేసున్నారు. పన్నెండు ఎకరం అండి. మంచి కల్టివేషన్లో ఉంది. ఒక ఎకరం ధర ముప్పై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. ఎగ్జాక్ట్ సైట్ లొకేషన్ చూసుకున్నట్లయితే గుడిపూడి విలేజ్ నుండి ఒక కిలోమీటర్ డొంక రోడ్డు ద్వారా ప్రయాణించాలండి. డొంక రోడ్డు పక్కనే ఉంది. పన్నెండు ఎకరం అండి. ఒక ఎకరం ధర ముప్పై ఐదు లక్షల్లో చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. సత్తెనపల్లి నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైటు. పేర్చెల్ల నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, గుంటూరు నుండి ముప్పై కిలోమీటర్లు మరియు మన రాజధాని అమరావతి నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉందండి. పన్నెండు ఎకరాలు ఒకటే చేనండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉంది. డొంక ఫేసింగ్ కలిగి ఉందండి. ఒక ఎకరం ధర ముప్పై ఐదు లక్షలండి. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్ చూసుకున్నట్లయితే అమరావతి సరౌండింగ్స్లో రేట్లు అయితే బాగా పెరిగినాయండి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకురావడం జరుగుతుంది. రేట్లు అయితే రోజు రోజుకు పెరగడం తప్ప తగ్గే అవకాశాలు అయితే కనిపించట్లేదండి. ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చండి. మన రాజధాని సరౌండింగ్స్లో ఇంత తక్కువ ధరకైతే ల్యాండ్ దొరకడం చాలా కష్టం అండి. మంచి స్క్వేర్ బిట్ పన్నెండు ఎకరాలండి. లో ప్రైజ్లో ఉన్న ల్యాండ్ అండి. Low price investment, high profitable అండి. మన అమరావతి సరౌండింగ్స్లో ఇంత తక్కువ ధరకైతే పొలాలు దొరకడం చాలా కష్టం అండి. మీ పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. Guntur property information YouTube channel. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.